హలో అండి, welcome to our channel. అందరికీ హ్యాపీ new year. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఈ వ్లాగ్ new year రోజుది, అందుకని. ఇది ముందు రోజు మేము వైకుంఠ ఏకాదశి రోజు రుషికొండ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాము. అది కూడా దీంట్లోనే యాడ్ చేశాను. ముక్కోటి ఏకాదశి రోజు 31st night మేము రంగోలి వేసింది. అలాగే new year రోజు మొత్తం వ్లాగ్ దీంట్లోనే యాడ్ చేస్తున్నాను. ఏకాదశి రోజు పిల్లలకి సెలవులు ఇవ్వలేదు, అందుకనేసి వాళ్ళని స్కూల్కి పంపించేసి మధ్యాహ్నం క్యారేజ్ ఇచ్చేసిన తర్వాత 12 1 గంట అప్పుడు బయలుదేరాం. ఇది దారిలోని జూ పార్కు. తర్వాత ఇక్కడ సాగర్ నగర్లోని ఇస్కాన్ టెంపుల్. నేను వెళ్ళిన ప్రతిసారి చూస్తున్నాను, అది ఓపెన్లో ఉందో కూడా నాకు తెలియదు, కానీ వెళ్ళాలి ఎప్పుడైనా ఒకసారి. నేను దాదాపు 3 సంవత్సరాల నుంచి అటే వెళ్తున్నాం, కానీ అది ఎప్పుడు కన్స్ట్రక్షన్ అవుతున్నట్టే కనిపిస్తుంది. తర్వాత మేము అక్కడ రుషికొండ చేరంగానే మెట్ల దారి నుంచి పైకి వెళ్ళాము. మొత్తం డెకరేషన్ మాత్రం చాలా బాగుండింది. దాలియా ఫ్లవర్స్ చిన్న, అది చూస్తుంటే చామంతి పూలాగా ఉంది, కానీ ఫ్లవర్స్ మాత్రం బాగున్నాయి. తర్వాత ఇక్కడ స్వామివారిని అమ్మవారిని అందరినీ మనం లైన్లో వెళ్తుండగా చూశారు. నేనైతే ఎక్కువ వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే phone full storage full storage full అని వచ్చేసింది. తర్వాత కొంచెం చిన్న క్లిప్పే తీసాను. తర్వాత ఉత్తర ద్వారం నుంచి వెళ్ళి అటు నుంచి వచ్చేసాము. మామూలుగా దర్శనం అంతా అయిపోయాక ముందు ఏంటంటే లైన్లో వెళ్ళినప్పుడే నామాలు పెడుతున్నారు, లైన్ కాకుండా కొంచెం ముందు పెడుతున్నారు. మేము ఏంటనుకుని ముందుకు వెళ్ళిపోయాం. తర్వాత దర్శనం అంతా అయిపోయిన తర్వాత నామాలు పెట్టించుకున్నాము. తర్వాత దర్శనం అంతా అయిపోయాక కిందకి దిగిపోయాము. మెట్ల మీద నుంచే వెళ్ళాము, మెట్ల మీద నుంచే వచ్చేసాము. ఏమనుకున్నానంటే దర్శనం అంత తొందరగా అవ్వదు, సాయంత్రం ఒక 6 అయిపోద్దేమో అనుకున్నాను. కానీ మధ్యాహ్నం 2 అప్పుడు వెళ్ళాం, చాలా ఖాళీగా ఉంది, తొందరగా అయిపోయింది. తర్వాత అక్కడి నుంచి రాగానే సాయంత్రం 5 టైం అయింది అనుకుంటాను. అప్పుడు నేను మా తమ్ముడు వెళ్ళి మార్కెట్కి కూరగాయలు తీసుకున్నాం. అలాగే రంగులు కూడా ముందు రోజు తేవాలి తేవాలని కూడా మర్చిపోయాను. తర్వాత కలర్స్కి వెళ్ళాము. ఒక 6-7 కలర్స్ లాగా ఇక్కడ వచ్చేసి 110 అయింది. వేరే చోట ఒక 2-3 కలర్స్ ఇక్కడ లేనివి అక్కడ తీసుకున్నాను నైట్ ముగ్గు వేయడానికి. తర్వాత మార్కెట్ మొత్తం రంగులమయమే. నేను ముగ్గేసింది వీడియో తీయాలనుకున్నాను, కానీ స్టోరేజ్ ఫుల్ అయిపోవడం వల్ల ఎక్కువ మొత్తం వీడియో తీయలేకపోయాను. ఇది మా గుమ్మం ముందు వేసింది, ముందుంది గేటు ముందు వేసింది. తర్వాత నేను లోపల ముగ్గేసుకుంటే మా బాబు చేయి కోసేసుకున్నాడు. వాడు యాపిల్ కావాలన్నాడు, ఇచ్చాను. కొయ్యమని చెప్పలేదు, అలాగే తినేస్తాడు అనుకుని ఇస్తే మొత్తం చేయి కోసేసుకున్నాడు. వాడు కోసుకున్నాడు, నాకు వచ్చి చెప్పాలా, అవి చెప్పకుండా ఇల్లంతా గోడలకు సగం దాకా జల్లేసి చెయ్యి ఎలాగెలా ఊపితే తగ్గిపోయిద్దేమో అనుకున్నాడు. ఎంతకీ తగ్గిపోయేసరికి అప్పుడు వచ్చి నాకు చూపించి వాడే నాకు రివర్స్ చెప్తున్నాడు, అమ్మ కడుగు కడుగు పసుపు అని. ఇంకా నేనేం చేయలేక బ్లడ్ మొత్తం చాలా పోయింది. అదొక డిసప్పాయింట్, వీడియో ఎక్కువ తీయలేదు. తర్వాత ఇది తెల్లవారి దోశలు వేసేస్తున్నాను.
నైట్ గిన్నెలు అవి తోముకొని ఉంటే అవి తోమేసిన తర్వాత పిల్లలకి దోశలు వేసేసాను. తర్వాత చట్నీ వచ్చేసి ముందు రోజు చేశాను, కొబ్బరి చట్నీ. అది మరి ఇంకా టమాటా చట్నీ చేయాలనుకున్నాను కానీ చేయలేదు. టిఫిన్ అంతా అయిపోయాక పిల్లలకి 9 గంటలకు ట్యూషన్ ఉంది, ట్యూషన్కి పంపించేశాను. వాళ్ళు వెళ్ళాక ఇల్లంతా నైట్ ఏది ఎక్కడ అక్కడ వదిలేసి ముగ్గు అంతా వేసేసరికి 12:30 అంత అయింది అనుకుంటాను. మేము మరి ఇంకేం చేయకుండా పడుకుడిపోయాం. తెల్లవారు లేచి వాళ్ళు ట్యూషన్కి వెళ్ళాక మొత్తం సదిరేసుకొని తడిగుడ్డ అంతా పెట్టేసుకున్నాక దీపారాధన చేశాను. నైట్ అది చిన్నది కట్ అయింది, పొద్దున్న బ్లడ్ ఆగింది కానీ కొంచెం నొప్పిగా ఉందంటే చిన్న అది కచ్చిపు ఉంటే చేతికి కట్టేసి పంపించాను. 9ంటికి వెళ్తే 12ంటికి వస్తారు. ఇంక వాళ్ళు వెళ్ళాక మొత్తం క్లీన్ చేసేసుకొని నేను స్నానం అదంతా చేసి దీపారాధన చేసేసరికి 10:30 అయింది అనుకుంటాను. నా వాయిస్ కొంచెం బాగాలేదు, కొంచెం ఇగ్నోర్ చేసేయండి. ఎందుకంటే జలుబు దాదాపు ఒక 15 రోజుల నుంచి ఉంది. 4 రోజుల నుంచి బాగా ఎక్కువైపోయింది, ముక్కు ఇన్ఫెక్షన్ లాగా ఉంది. అది ముందు ఒక నెల మందులు వాడాను, ఈరోజు కూడా వెళ్ళాను నేను. ఇంకా 4 వారాల నుంచి వాడపల్లి కూడా వెళ్తున్నాం కదా, దానివల్ల ఇది కొంచెం మళ్ళీ వచ్చేసింది. ఎందుకంటే వాడపల్లి జర్నీ అంతా నైటు శుక్రవారం నైట్ సాయంత్రం 6ంటికి వెళ్ళేసి శనివారం 10:00కల్లా వచ్చేస్తున్నాం. అంటే నైట్ అంతా కొంచెం మంచులోనే ఉండడం వల్ల నాకు ఈ జలుబు కొంచెం ఎక్కువైపోయింది. ఇంక తర్వాత దేవుడి సామాన్లు అవన్నీ తోమేసి పటాలకి పువ్వులే పెడుతున్నాను. పువ్వులు ఈ మరి చలికాలమనో ఏమో నాకైతే తెలియదు, 3 డేస్ అయినా ఫ్రెష్గా ఉంటున్నాయి. చామంతి పూలు కానీ గులాబీలు కానీ అసలు వాడట్లేదు. ఇంతకుముందు అయితే ఒక రోజులైనా మొత్తం వాడిపోయేది, తర్వాత రోజు తీసేసేదాన్ని. మరి ఇవన్నీ నేను ప్రతి వారం వాడపల్లి వెళ్తున్నాను అక్కడ తీసుకొస్తున్నాను. ఇది ఒక 2 డేస్ 3 డేస్ అయినా కూడా ఫ్రెష్గా అనిపిస్తుంది ఫ్లవర్స్. ఈరోజు ఫోటోలు మొత్తానికి పువ్వులు పెట్టాను. నాకు కనిపించదు కొన్ని ఫోటోలు ముందు ఈ కింద ఫోటోలు క్లియర్గా కనిపిస్తాయి కానీ పైన ఉన్నది అంతగా కనిపించదు, అది కొంచెం హైట్ ఉంటుంది. కింద స్టూల్ వేసుకొని మరీ నేను అది క్లీన్ చేయాలన్నా పువ్వులు పెట్టాలన్నా చేయాల్సి వస్తుంది. ఇంక తర్వాత మొత్తం దీపారాధన అంతా చేసుకున్నాను. ఇది ఆర్చిలాగా ఉంది చూడండి, అది కనిపించకుండా కొంచెం అడ్డేస్తుంది. అలాగా 4 ఫోటోలు సెట్ చేసుకున్నాను ఆ స్టిక్కర్ వేసేసి. తర్వాత ఇక్కడ వచ్చేసి టిఫిన్ అంతా అయిపోయాక చిక్కుడుకాయ కూర వండుతున్నాను. రైస్ వచ్చేసి కడిగేసి పెట్టేశాను, ఎప్పుడు వార్చిందే చేస్తాను. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాగుందనేది కామెంట్ చేయండి. ఇక్కడ ఉల్లిపాయలు కోసేసిన తర్వాత చిక్కుడుకాయల కోసం వేడి నీళ్ళు పెట్టాను. అవి కొంచెం మామూలుగా వేపేస్తే పచ్చిగా ఉంటుంది అనిపిస్తుంది, తొందరగా కూడా వేగవు. అందుకనేసి కొంచెం వేడి నీళ్ళు గోరువెచ్చగా, అంటే మరీ గోరువెచ్చ కాకుండా వేడి నీళ్ళు మరగపెట్టేసి దాంట్లో ఉడకబెట్టేసాను. ఉల్లిపాయలు వేసేసి వేపేసిన తర్వాత చిక్కుడుకాయలు అంతా వేసేసాను. నేనైతే వీడియో తీయలేదు. కర్రీ అయిపోయింది. పిల్లలిద్దరూ తినేసి ఇక్కడ ఆడుకోవడానికి వెళ్తున్నారు.
ఇది అండి ఈరోజు వ్లాగ్. I hope video నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటా మరి. జై శ్రీకృష్ణ.